డాన్ మీడియాకు స్వాగతం. ఉద్యోగుల ఆరోగ్య పరిస్థితులను బట్టి పదవీ విరమణ వయస్సును పెంచాలి. మార్కు. ఉద్యోగస్తుల ఆరోగ్య పరిస్థితులను బట్టి వారి శక్తి సామర్థ్యాలకు అనుగుణంగా పదవీ కాలాన్ని పెంచాలని ప్రముఖ పారిశ్రామికవేత్త మానుకొండ మార్క్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాజకీయ నేతలకు 80 సంవత్సరాలకు పైబడినా వారు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండి దేశాన్ని పరిపాలిస్తున్నారని, అలాగే దేశంలో చట్టాలను మార్చి ఉద్యోగ విరమణ వయసును కూడా పెంచే విధంగా ఆలోచన చేయాలని ఆయన కోరారు. యూనియన్ బ్యాంక్ సీనియర్ మేనేజర్గా పనిచేసి శనివారం పదవీ విరమణ చేసిన పంతకాని రాజేంద్ర ప్రసాద్కు పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం సత్యవతి నగర్ బ్రాంచ్లో జరిగిన సన్మాన సభలో మార్కు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. పంతకాని ప్రసాద్ రోజా దంపతులను పరిసర ప్రాంతాలకు చెందిన పలువురు యూనియన్ బ్యాంక్ మేనేజర్లు, సిబ్బంది, పోలీస్ సిబ్బంది, స్నేహబంధం సంఘం సభ్యులు ఘనంగా సన్మానించి వీడ్కోలు పలికారు. తన సేవలను గుర్తించి ఘనంగా సన్మానించిన వారికి పంతకాని రాజేంద్ర ప్రసాద్ రోజా దంపతులు కృతజ్ఞతలు తెలిపారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.